Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సోలిపోయి ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? అందరూ విడిచిపెట్టారనే బాధ ప్రతినిత్యం నిన్ను వెంబడిస్తూ ఉందా? ఏం భయపడద్దు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం ద్వారా దేవుడు మాట్లాడబోతున్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. Praise the Lord. ఎంత అద్భుతమైన మాట అండి. నీ దేవుడు నీ మధ్య ఉన్నాడు. ఎంతమంది నిన్ను విడిచి వెళ్ళిపోయినా కూడా దేవుడు నీ మధ్య, నీ కుటుంబంలో నీతో ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. నీతో ఉండే దేవుడు శక్తిమంతుడు. ప్రభువు నిన్ను లేవనెత్తుతాడు. కాబట్టి పరిస్థితులను బట్టి మనుషులు విడిచిపెట్టారు అనే బాధ, దిగులు, దుఃఖం విడిచిపెట్టి దేవుడు నా మధ్యలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు అని నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా ఆయన నీ మధ్య ఉండి శక్తిమంతుడైన దేవుడే గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు, నీ పరిచర్లో చేస్తాడు, నీ కుటుంబంలో చేస్తాడు, నీ పిల్లల జీవితంలో, నీ జీవితంలో, నీ భర్త జీవితంలో చేస్తాడు. నువ్వు ఆశించి నీకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన నీ మధ్యలో ఉన్నాడు. నమ్ము, శక్తిమంతుడైన దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో తప్పక చేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడన్న మాటను బట్టి నువ్వు మాట్లాడినందుకు వందనాలు. అట్లు అందరూ విడిచిపెట్టారు, మర్చిపోయారు అనేటువంటి ఆలోచన నీ బిడ్డలు తప్పించి నీ వారితో ఉన్నావన్న నమ్మకాన్ని వారిలో ఉంచి శక్తిమంతుడు ఆ గొప్ప కార్యాలు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.